హాయ్ ఫ్రెండ్స్, ఇది మా స్కూలు గెట్ టుగెదర్ అండి. మా ఫ్రెండ్స్ అందరు కలిసి చేశారు. నేను వెళ్ళాలి కానీ వెళ్ళలేదు ఆ రోజు. మా టీచర్స్ వచ్చారు, మా ఫ్రెండ్స్ అందరూ కలిసి చాలా బాగా చేసుకున్నారు. అందరు ఫస్ట్ కలుసుకొని మా స్కూల్లో కలుసుకున్నారు. తర్వాతకి అక్కడ నుండి అందరూ ఒక ఫంక్షన్ హాల్ బుక్ చేశారు. ఫంక్షన్ హాల్కి వెళ్ళి అక్కడ గెట్ టుగెదర్ టీచర్స్ని సన్మానించారు. అందరు వీళ్ళు మంచిగా వంటలు చేసుకొని భోంచేయనారు.
కూడా ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ ఉండదు, బ్యాలెన్స్గా వెళ్తుంది.
ఒకరికొకరు మాట్లాడుకోరు. చాలా ఇయర్స్ తర్వాతకి
Words are coming balancely, ఎక్కడ పెరగదు ఎక్కడ తగ్గదు, ఈవెన్గా వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు కూడా అలా కావచ్చు. కాబట్టి చిన్న టెక్నిక్ తోటి ఆలోచించండి. మీ యొక్క శ్వాసే మిమ్మల్ని కంట్రోల్ చేస్తుంది. మీరు పీల్చి వదిలే గాలి కంట్రోల్ చేస్తుంది. అందుకని ఎప్పుడైనా చికాకు రాగానే చెక్ చెక్ it.
Hello, సాధారణంగా మీటింగ్లు అయినాయి అంటే, నడుస్తున్నాయి అంటే, అధ్యక్ష, సోదర సోదరి మనులారా అనేది ఒక ఆనవాయితీ కదా. అయితే ప్రస్తుతము మీరు అందరూ కూడా పూర్వ విద్యార్థులు, ఆనాటి విద్యార్థులు ఈనాటి బాధ్యత కలిగినటువంటి పౌరులు. అలా మీ మీ వృత్తులలో బాధ్యతాయుతంగా నడుచుకునేటువంటి మనం అందరం, మనం కూడా, నేను నడుచుకున్నా, ఇప్పుడు ప్రస్తుతం మీరు కూడా నడుచుకుంటుండ్రు కూడా. నడుచుకుంటుంటేనే, నడిస్తేనే ఈ సమాజం ఇంత ఈ మాత్రమే ఉండగలిగింది కదా. అదే, అది మన బాధ్యత. చదువు చెప్పడం అనేది మా బాధ్యత. మీరు ఉన్నతంగా ఎదగడం అనేది మీ పట్టుదల, కృషి. మాదేమో బాధ్యత, మీదేమో కృషి.
అందరూ ఒకరి గురించి ఒకరు మాట్లాడుకురు, చాలా ఎంజాయ్ చేసారు చూడండి. మా ఫ్రెండ్స్ అందరూ ఎప్పటికీ ఇలానే కలుసుకొని అందరూ ఒకరికొకరు మంచిగా కలిసి ఉండాలని నేను కోరుకుంటున్నానండి. చాలా బాగా చేశారు, అందరూ డాన్స్లు వేస్తారు, చాలా బాగా అనిపించింది. నేను వెళ్ళనందుకు చాలా మిస్ అయినా అనిపించింది. నేను చాలా లాంగ్లో ఉంటా కదా, అందుకోసం వెళ్ళలేదండి. ఈసారి వెళ్ళినప్పుడు అందరినీ కలుస్తా కంపల్సరీగా. మా ఫ్రెండ్స్ అందరూ ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. చాలా బాగా అనిపించింది వీళ్ళందరినీ చూసి, చాలా మంచిగా. నేను అన్ని వీడియోలు చూసినవేగా, మా ఫ్రెండ్స్లో చాలామందితోటి మాట్లాడిన వీడియోస్ చూసిన నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇదంతా అరేంజ్ చేసుకోరు, బాగా చేశారు అనిపించింది. అందరి నెంబర్ తీసుకొని ఫోన్లు చేయడం, అందరు కలుసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. Thank you everyone.